తుఫానుతో రైతులలో అలజడి, రబీ పంటకు సన్నద్ధమవుతున్న జిల్లా యంత్రాంగం, జిల్లాలో పసుపు పీతల హ్యాచరీ ఏర్పాటుకు ప్రభుత్వ నిర్ణయం, ఇలా పలు అంశాలతో కూడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత చదువులకు తొలిమెట్టు అయిన పదవ తరగతి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు ప్రత్యేక ప్రణాళికతో అడుగులు వేస్తుందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. అమలాపురం కలెక్టరేట్లో పదవ తరగతి విద్యార్థులు నూరు శాతం ఉత్తీర్ణత సాధించాలనే సంకల్పంతో రూపొందించిన వంద రోజుల కార్యాచరణ ప్రణాళికను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాల విద్యతోనే విద్యార్థుల చదువు ఆగిపోకూడదనే ఆలోచనతో పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు తప్పిపోకూడదని ప్రత్యేక కార్యాచరణ ప్రతి ఏడాది చేపట్టడం జరుగుతుందన్నారు. జిల్లాలో గోదావరి సెంట్రల్ డెల్టా, తూర్పు డెల్టాలలో ఉన్న మొత్తం ఆయకట్టు విస్తీర్ణం రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల యాభై ఎనిమిది ఎకరాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్లో పూర్తి స్థాయిలో సాగునీరు సరఫరా చేసేందుకు జిల్లా స్థాయి సలహా సంఘం నిర్ణయించిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుత రబీ సీజన్లో తక్కువ కాలపరిమితి కలిగిన వంగడాలను సాగు చేస్తూ వీలైనంత తక్కువ కాల వ్యవధిలో వరి నాట్లు పూర్తి చేసి కోతలు కూడా పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. కాట్రేనికోన మండలం చిర్రయానం గ్రామంలో సుమారు ఐదు ఎకరాల విస్తీర్ణంలో పసుపు పీతల యాచరీ కేంద్రాన్ని నెలకొల్పనున్నట్లు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. రాష్ట్ర మత్స్యశాఖ commissioner T Dola Shankar, United Nations Development Programme ప్రతినిధి సుదీప్లతో అమలాపురంలో సమావేశం నిర్వహించి చిర్రయానం నందు పసుపు పీతల యాచరీ ఏర్పాటు చర్యలపై జిల్లా కలెక్టర్ క్షుణ్ణంగా చర్చించారు. సుమారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల అంచనా వ్యయంతో ఈ పసుపు పీతల యాచరీ నర్సరీని స్థాపించనున్నట్లు తెలిపారు. పసుపు పీతలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని ఆయన స్పష్టం చేశారు. సాంప్రదాయేతర ఇంధన వనరుల ప్రోత్సాహంలో భాగంగా కేంద్రం అందిస్తున్న పీఎం సూర్యఘర్ సబ్సిడీ వినియోగించుకుని ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్ యూనిట్ ఏర్పాటు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు. అమలాపురం కలెక్టరేట్లో ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం అమలుపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టుగా వానపల్లి, ముమ్మిడివరం పట్టణ ప్రాంతాల్లో నూటికి నూరు శాతం పీఎం సూర్యఘర్ సంబంధించి సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను ప్రోత్సహించడానికి స్కూల్ ఇన్నోవేషన్ మారథాన్ కార్యక్రమం రూపకల్పన చేయబడిందని జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా తెలిపారు. జిల్లాలో స్కూల్ ఇన్నోవేషన్ మారథాన్ కార్యక్రమం ప్రారంభమైందన్నారు. ఈ కార్యక్రమం ఆరవ తరగతి నుండి పన్నెండవ తరగతి విద్యార్థులకు వాస్తవ ప్రపంచ సమస్యలను పరిగణలోకి తీసుకుని వినూత్న పరిష్కారాలను రూపొందించడానికి మరియు అభివృద్ధి చేయడానికి ఒక అద్భుతమైన వేదికను అందిస్తుందన్నారు. పర్యాటకులకు ప్రకృతి రమణీయతతో కూడిన చక్కటి వాతావరణంలో మానసిక ఉల్లాసాన్ని అందించేందుకు ఆత్రేయపురం మండలం లొల్లలాకుల ఎగువ భాగంలో బోటు రేసింగ్ నిర్వహణకు సన్నాహాలు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. కోనసీమ జిల్లాలో పాసర్లపూడి, ఆదూరు గ్రామాల్లో బోటింగ్ టెర్మినల్స్ ఏర్పాటు, కోటిపల్లి నందు టూరిజం రిసార్ట్స్ మరియు ఆపరేషన్ మేనేజ్మెంట్ నిర్వహణ పనులు, ఆత్రేయపురం లొల్లలాకుల నందు ఫెడరల్ బోట్ రేస్ నిర్వహణ అంశాలపై కలెక్టర్ సమీక్షించారు.
జిల్లాలో పంతొమ్మిది చేనేత సహకార సంఘాలకు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ద్వారా క్యాష్ క్రెడిట్ రుణాలు మంజూరు కోరుతూ పదమూడు కోట్ల పదహారు లక్షలతో రూపొందించిన ప్రతిపాదనలకు జిల్లా collector R Mahesh Kumar committee సభ్యుల అనుమతితో ఆమోదముద్ర వేశారు. కలెక్టరేట్లో జిల్లా స్థాయి చేనేత సహకార సంఘాల కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి చేనేత సహకార సంఘాల అభివృద్ధి, రుణాల కల్పన, చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం వంటి పలు అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా తొమ్మిది మండలాల పరిధిలో ఇరవై మూడు సొసైటీలు ఉన్నాయని, వీటి అభివృద్ధికి సహకరించాలని ఆయన సూచించారు. జిల్లాలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి తుఫాన్ కారణంగా తేమ శాతం ఎక్కువగా ఉన్న ధరను తగ్గించకుండా రైతుల నుండి కనీస మద్దతు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మిల్లర్లకు సూచించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న వర్షాల మూలంగా రైతులు పండించిన పంట నష్టపోకుండా అప్రమత్తంగా ఉంటూ పంటను కాపాడుకోవాలని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ద్వారా టార్పలిన్లను సరఫరా చేయడం జరిగిందన్నారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక డిసెంబర్ ఐదవ తేదీన ప్రశాంతంగా ముగిసింది. విద్యా వ్యవస్థ బలోపేతమై ఆదర్శంగా ఉండాలంటే తల్లిదండ్రులు, టీచర్లు, సమాజ భాగస్వామ్యం తప్పనిసరిగా ఉండాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురంలో ఆయన మెగా పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇటువంటి ఆత్మీయ సమావేశాల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు మధ్య పరిచయాలు పెరిగి విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు మార్గం సుగమం అవుతుందన్నారు. ఇప్పటి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచారం లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో డిసెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం కేవీఎస్ఎన్ మూర్తి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.